హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. జగదానందకారక జయ జానకి ప్రాణ నాయక, శుభస్వాగతం ప్రియ పరిపాలక, మంగళకరం నీ రాక, జీవనమే పావనమముగాక అంటూ భక్తకోటి శ్రీరాముని తలుచుకుని పాడుతుంది. ఈరోజు దేశ ప్రజలంతా వేయి కళ్ళతో ఎదురుచూస్తున్న వేళ రామభక్తితో భక్తజనం పులకించిపోతున్నారు. ayodhya రామ మందిరంలో బాలరాముడు ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న తరుణం ఈరోజు. అయితే ఈరోజు జరగబోయే ఈ కార్యక్రమాల గురించి కొన్ని విషయాలు మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాం. ఫ్రెండ్స్, శతాబ్దాల స్వప్నం సాకారం అయ్యే గడియలు సమీపిస్తున్నాయి. ప్రపంచంలోని ప్రముఖులంతా హాజరు కాబోతున్న ఈ మహాసంభ్రమం వేళ ayodhya సరికొత్తగా తనను తాను ఆవిష్కరించుకుంటుంది. విశ్వ ఆధ్యాత్మిక నగరిగా విరాజిల్లుతున్న ayodhya లో ఎక్కడ చూసిన ఆధ్యాత్మిక పరిమళాలతో విరాజిల్లబోతుంది. లక్షల మంది హాజరయ్యే భవ్య రామమందిర మహాసంరంభ వేడుకకు నభూతో నభవిష్యత్ అనేటువంటి రీతిలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ మహత్కార్యంలో తాము భాగస్వాములు అయ్యేందుకు భక్తజనంతో పాటు ప్రముఖులు బాలీవుడ్, హాలీవుడ్, టాలీవుడ్ సంబంధించిన నాయకులు కూడా కొంతమంది ఇందులో పాల్గొంటున్నారంటూ తెలుస్తున్నది. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభస్వాగతం ప్రియా పరిపాలక, మంగళకరం నీ రాక, మా జీవనమే పావనముగాక అంటూ భక్తకోటి ఆ శ్రీరాముని తలుచుకుని పాటలు పాడుతుంది. భవ్య రామ మందిరంలో మన రామయ్య కొలువు అయ్యే నాటికి ఎన్నో అద్భుతాలు సాత్కరించబోతున్నాయి. ఆ అద్భుత మహాయజ్ఞంలో మన తెలుగుల పాత్ర ఘనంగా ఉంది. 2024 జనవరి 22న రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన భవ్య కార్యక్రమానికి దివ్య ముహూర్తం నిర్ణయమైనది. ఆ రోజు మధ్యాహ్నం సరిగ్గా 12:29:8 నుంచి 12:30:32 శుభముహూర్తాన విగ్రహ ప్రతిష్టాపన జరగనున్నది. అంటే శతాబ్దాల యావత్ హిందువుల కల 84 సెకండ్లలో పరిపూర్ణమవుతున్నది. మేషలగ్నంలో అభిజిత్ ముహూర్తంలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగనున్నది. ఆ పవిత్ర సమయంలో గురువు ఉచ్చస్థితి ఉండటం వల్ల రాజయోగం కలుగుతుంది. సాధారణంగా 5 గ్రహాలు అనుకూలంగా ఉంటే అది అత్యంత శుభముహూర్తంగా పరిగణిస్తారు. రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ సమయంలో 6 గ్రహాలు అనుకూలంగా ఉండటం మరో విశేషం. భూకంపాలు, సునామీ ఇట్లాంటి ఎలాంటి ప్రళయాలు వచ్చినా సరే ayodhya టీవీ ఇంచుమించు మాత్రం కూడా చెక్కు చెదరదు. ayodhya భవ్య రామమందిరం ఆర్కిటెక్చర్ను చూసి ప్రపంచం అబ్బురపడుతుంది. దేశ ప్రజల దశాబ్దాల కల సాకారం అవుతుంది ఈరోజు.
ayodhya లో బాలరాముని ప్రాణప్రతిష్ఠ శుభ సందర్భంగా ఒక్కొక్కరు ఒక్కో విధంగా తమ తమ వంతు భక్తిని చాటుకుంటున్నారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి నేరుగా వెళ్ళి చూసే అవకాశం దక్కించుకున్న వారు కొందరైతే, ఈ ప్రాణప్రతిష్ఠ శుభ సందర్భంలో తమదైన శైలిలో భక్తిభావాన్ని చాటుకుంటున్న వారు మరికొంతమంది. అయితే తెలుగు చిత్రసీమలో ఈ మధ్య కాలంలో విడుదలై విజయవంతంగా నడుస్తున్నటువంటి చిత్రం హనుమాన్ సినిమా. ఈ సినిమా చిత్ర బృందం అయోధ్య రామాలయానికి 2,66,00,000 వరకు విరాళంగా ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Jai shree Ram, Jai Hanuman.